తిండి లేక బాధపడుతున్న వారికంటే ఉండి తినలేకపోతున్న వారే ఎక్కువ. ఎవరూ లేక అనాథలవుతున్న వారికంటే అందరూ ఉండి అనాథలవుతున్న వారే ఎక్కువ. బాధలో చేరతీసే వారికంటే బాగున్నోళ్లను బాధించేవారే ఎక్కువ. మంచోళ్ళ కంటే ముంచేవాళ్లే ఎక్కువ. ఇవి నేటి నిజాలు. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిన్న నైట్ అయితే నేను స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే నేను మొత్తం సర్దేశాను. ఈరోజు ఫ్రైడే అండి, ఫ్రైడే vlog అనమాట. అంతేకాదు ఈరోజు ఒక స్పెషల్ డే అండి, ఏంటనేది తర్వాత అయితే చెప్తాను. ఇదిగో ఫస్ట్ అయితే ఇక్కడ ఇంకా చట్నీ అయితే చేసేసానండి. చట్నీ అయితే తాలింపేసాను, ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంకా పక్కన స్టవ్ మీద పాలు అయితే పెడుతున్నానండి. మా వారైతే ఇక అనంతపురం నుంచి అయితే వచ్చారండి, నిన్న వచ్చేసారు. నేను ఇంకా నిన్నటి vlog అయితే షూట్ చేయలేదు. ఇదిగో ఇంక ఈరోజు అయితే పిల్లలు రెడీ అయ్యారండి. రెడీ అయ్యి ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నారనమాట. ఇంకా ఈరోజు వాళ్ళ డాడీ వచ్చారు కదా, అందుకని ఇంకా వాళ్ళ డాడీని అయితే నువ్వే తీసుకెళ్ళాలి డాడీ స్కూల్ దగ్గరికి అని గోల గోల చేస్తున్నారు. ఇక అందుకని వాళ్ళ డాడీ అయితే పిల్లల్ని స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. మా వారైతే ఇంకా టూ డేస్ అయితే లీవ్ పెట్టేశారండి. ఈరోజు ఇంకా రేపు అనమాట, ఫ్రైడే అండ్ సాటర్డే లీవ్ పెట్టేశారు. ఇక మా పిల్లల సంతోషం మామూలుగా లేదనమాట. డాడీ మధ్యాహ్నం లంచ్ టైం అప్పుడు కూడా నువ్వే రావాలి, తీసుకొని రావాలి, ఇంక ఈవినింగ్ కూడా నువ్వే తీసుకొని రావాలి మమ్మల్ని, త్రీ థర్టీ కల్లా వచ్చానైతే చెప్తూ ఉన్నారు. వస్తాలే అని అయితే అన్నారు. ఇక తర్వాత నేను వంట పని అయితే పూర్తి చేస్తున్నానండి, త్వరగా వంట చేద్దామని. ఇక్కడైతే నేను ఈరోజు చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ చిక్కుడుకాయలన్నీ కట్ చేయటానికి చాలా టైం పట్టింది. కట్ చేసి నేను కుక్కర్లో వేసి ఇంకా రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసాను. ఇదిగో ఉడికిన తర్వాత ఇలా అయితే వచ్చినాయండి. ఇక ఈ నల్ ఈ నీళ్ళన్నీ వంపేస్తున్నాను. ఇవన్నీ ఒక చిల్లులు గిన్నెలోకి తీసుకొని ఒక నార్మల్ వాటర్తో కూడా ఒకసారి అయితే కడిగేస్తాను. ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసానండి. ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంటే మంచిది, బాగుంటుంది, మనకి వీటికి పట్టుకుంటుంది అనమాట ఉప్పు. ఇక తర్వాత నీళ్ళన్నీ వంపేసి చిల్లులు గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద అయితే నేను ఒక బాండీ అయితే పెట్టేశానండి. బాండీ పెట్టి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాను. ఈరోజు ఒక స్పెషల్ డే అని చెప్పాను కదా, ఈరోజైతే నా బర్త్డే అనమాట. ఇంక ఈరోజు పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉండి ఎక్కడికన్నా బయటికి వెళ్దామన్నారు ఇంటి దగ్గర ఉంచి. కాకపోతే పిల్లలకి రేపు ఇంకా హాలిడే అనమాట. ఈరోజు మళ్ళీ ఇంటి దగ్గర ఉంచటం ఎందుకులే, Saturday Sunday two days holiday వస్తుంది కదా అని అయితే అన్నాను. సరే అయితే ఈవినింగ్ సినిమాకి వెళ్దాంలే అని అయితే చెప్పారు. సరే వెళ్దాంలే అని అయితే అన్నాను. ఫస్ట్ అయితే నేను వద్దనుకున్నానండి సినిమా, ఇప్పుడు ఎందుకులే అవసరమా అని అయితే అన్నాను. ఇంక మా వారైతే కల్కి సినిమా చూద్దామని అనుకొని కూడా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మీతో కలిసి చూద్దాం అనుకున్నాను, మీరు ఇట్లా రామంటే ఎట్లా అని అయితే అన్నారు. సరే ఇంకెళ్దాం అనుకున్నారు కదా, మా కోసం సినిమా చూడకుండా ఉన్నానన్నారు కదా, సరే వెళ్దాంలే, వెళ్తే మాకు కూడా పిల్లలకు కూడా కొంచెం సరదాగా ఉంటుంది కదా అని అయితే వెళ్దాం అనిపించింది. సరే ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక సిక్స్కి వెళ్దాంలే అని అయితే అనుకున్నాము. మామూలుగా అయితే ప్రతిసారి మాకు ఇంట్లో ఎవరి బర్త్డే వచ్చినా కానీ టెంపుల్కి వెళ్ళటం అయితే అలవాటండి. ఈసారి అయితే కుదరలేదనమాట, చిన్న ప్రాబ్లం ఉండటం వల్ల టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయాను. ఇంక ఇక్కడైతే నేను ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. నిజానికి ఈరోజు ఏదైనా స్వీట్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే స్వీట్ చేయటానికి ఇంట్లో సరుకులు ఏమీ లేవన్నమాట, సరుకులు తీసుకొని రావాలి. ఇక మొన్న నేను అంతకుముందు తీసుకొచ్చినాను కదా కొంచెం సరుకులు అనేవి, అవి అయితే అయిపోవచ్చినాయి, అందుకని సరుకులు ఏం లేవు కదా, ఇది తీసుకొని రావాలని అయితే అనుకున్నాను. పక్కన ఇక్కడ మేడ్చల్లో దగ్గరలో కొత్తది మార్ట్ పెట్టారండి, మా ఫ్రెండ్స్ అయితే చెప్తున్నారనమాట. ఇంకా అక్కడికైతే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళి ఇక కావాల్సిన సరుకులన్నీ తీసుకొని వద్దాంలే అనుకున్నాను. ఎప్పుడో ఆ బిల్డింగ్ స్టార్ట్ చేసినప్పుడు చూశానండి నేను. ఇంక ఇప్పుడైతే మొత్తం ఓపెన్ చేసేసారంట. ఓపెన్ చేసి త్రీ డేస్ ఏమవుతుందంట. మార్ట్ చూసొద్దామని అయితే చూసొద్దామని కాదు, <laughs> సరుకులు తెచ్చుకుందామని అయితే అనుకుంటున్నాము. ఇదిగో ఇక్కడైతే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇంక ఈరోజు స్పెషల్ కూడా ఏం చేయలేదన్నమాట, నార్మల్గా ఈ చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసేసాను. స్పెషల్ ఏం చేయలేదు కదా అందువల్ల. అంటే నాకు ప్రతిసారి ఇంట్లో ఎవరి బర్త్డే ఉన్నా స్వీట్ చేయటం అయితే అలవాటు అనమాట. ఇంక ఈసారి స్వీట్ కూడా ఏం చేయలేకపోయాను, అందువల్ల అయితే నాకు మంచిగా అనిపించలేదు. కాకపోతే ఇక ఇంతకు ముందు ముందు రోజే అనమాట, దీనికి ముందు రోజు రెండు రోజుల క్రితమే ఇది చేశానండి, కొబ్బరి లౌస్ చేశాను అనమాట. ఇంక అందుకని అది ఉందిలే అని అయితే అనిపించేసింది. ఇదిగో ఇక్కడైతే చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. పిల్లల్ని తీసుకొచ్చి తినిపించేసి మళ్ళీ స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చాను. అంటే నేను తీసుకొని రాలేదులేండి, వాళ్ళ డాడీ తీసుకొచ్చారు. తీసుకొచ్చి నేను తినిపించేసాను. తినిపించేసాక మళ్ళీ వాళ్ళ డాడీ తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వచ్చారనమాట. పిల్లలు అయితే నువ్వే రావాలి డాడీ అని గోల గోల చేశారు కదా, అందుకని వాళ్ళ డాడీ తీసుకొచ్చి మళ్ళీ తిన్న తర్వాత తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వచ్చారు. ఇక మేము కూడా తినేసి ఇంకా మార్ట్కి వెళ్దామని అయితే బయలుదేరామండి. ఇంకా సరుకులు అయితే తీసుకొని వద్దామని అయితే అనుకుంటున్నాము. ఓకే అండి, మా వారైతే నాకు బర్త్డే గిఫ్ట్గా ఫోటో ఫ్రేమ్ అయితే ఇచ్చారండి. సూపర్గా ఉంది. నేనైతే అది తర్వాత చూపిస్తాను, ఇప్పుడైతే మర్చిపోయాను చూద్దాం అనుకొని. ఒక షార్ట్ వీడియో అయితే పెట్టానండి, మీరందరూ చూసుంటారని అనుకుంటున్నాను. చూడకపోతే ఒకసారి అది కూడా చెక్ చేయండి. తర్వాత అయితే నేను చూపిస్తానండి ఆ ఫోటో ఫ్రేమ్ ఏంటనేది. ఇప్పుడైతే మేము మార్ట్‌కైతే బయలుదేరాము తినేసి. ఇక్కడ దగ్గరలో ఇంత పెద్ద మార్ట్ పెట్టడం అయితే చాలా బాగుందండి. నాకైతే <laughs> చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ దగ్గరలో ఇంత పెద్ద మార్ట్ అయితే ఏం లేదండి. ఏమన్నా కావాలన్నా కానీ కొంపల్లి, సుచిత్ర ఇంత దూరం అయితే లాంగ్ వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ ఏం చక్కగా బాగుంది కదా అని అయితే అనిపించింది. ఇది కట్టేటప్పుడు చూశాను కానీ అసలుకి ఇక్కడ ఇలా పెడతారా, ఈ మార్ట్ పెడతారని అయితే అసలు అనుకోలేదన్నమాట. ఓహో, దీనికోసమా ఇంత పెద్దది కట్టారని అయితే ఇప్పుడు అనిపించింది. ఇంకా మేమైతే వచ్చేసామండి. కార్ పార్కింగ్ చేసేసి ఇక లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడైతే చాలామంది వస్తూ ఉంటారండి. ఎందుకంటే దగ్గరలో అయితే ఏం లేదనమాట. ప్రతి దానికి కొంపల్లి, సుచిత్ర దాకా వెళ్ళాల్సి వస్తుంది. అందుకని ఇక్కడైతే బాగానే ఉంటుంది. ఇంకో మేమైతే లోపలికి వచ్చేసాము. ఇక ఆఫర్స్ కూడా చాలా బాగా పెట్టారండి. అంటే ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేశారు కదా, అందుకని ఆఫర్స్ అయితే బాగున్నాయి. ఇక్కడైతే నేను ఇంట్లోకి కావాల్సిన సరుకులు అయితే తీసుకున్నానండి. తర్వాత ఇంకా షాంపూలు ఏమన్నా కావాలని చూసి కావాల్సినవి అయితే తీసుకుంటున్నాను. అనుకుంటాం కానీ మనం నార్మల్గా తీసుకునే బయట తీసుకునే దానికి ఇట్లా తీసుకునే దానికి కొంచెం ఎక్కువే ఖర్చు అవుతుందండి మనకి తెలియకుండానే. మనం మామూలుగా బయట తీసుకుందాం అనుకున్నప్పుడు మనకు కావాల్సిన వాటికే తీసుకుంటాము. ఇట్లాంటి చోటుకు వచ్చినప్పుడైతే కనిపిస్తూ ఉంటాయి కదా వీటిల్లో, అబ్బాయి ఇదంతా ఇది అవసరమే మనకి అని తీసుకుందాం అనిపిస్తూ ఉంటుంది. అట్లా మనకి తెలియకుండానే మనకి <laughs> బిల్ అనేది పెరుగుతుందన్నమాట. ఇక్కడైతే చూడండి ఇవి ఉన్నాయి, కానీ వీటిల్లో నేనేం తీసుకోవాలనుకోవట్లేదండి. నేను కనుక ఇప్పుడు బిల్లు ఎక్కువ చేశాను అనుకోండి, ఇంకా మా వారైతే మళ్ళీ ఇంకొకసారి నన్ను అయితే తీసుకొని రారనమాట ఇక్కడికి. అందుకని నేనైతే చాలా తక్కువ తక్కువ సరుకుల వాటికే తీసుకుందామని అయితే ఫిక్స్ అయిపోయాను. <laughs> మిగతావైతే ఏం తీసుకోవాలనుకోవట్లేదు. చెప్పాను కదా, ఇంకా నేను ఎక్స్ట్రా ఏమన్నా తీసుకొని ఎక్కువ బిల్ చేశానంటే ఇంక ఇంతేనండి, మళ్ళీ ఇక్కడికి వచ్చే పని ఉండదనమాట. ఒకసారి డీమార్ట్కి వెళ్ళాను, నేను అన్ని సరుకులే తీసుకున్నాను, కాకపోతే పదివేలు బిల్ అయిపోయింది. <laughs> ఎందుకైందో కూడా తెలియలేదనమాట. ఇక ఆ దెబ్బతో మా వారు డీమార్ట్కే తీసుకెళ్ళట్లేదు. ఇక్కడ కూడా నేను ఎక్కువ ఏమన్నా తీసుకొని బిల్ చేసి పెట్టాను అనుకో, ఇంక ఇదే లాస్ట్ టైం అయిద్ది అనమాట. <laughs> ఫస్ట్ టైం వచ్చాను, ఇదే లాస్ట్ టైం అయిద్ది. ఎందుకులా అలా చేసుకోవటం అని కావాల్సిన వరకే తీసుకుంటున్నానండి. ఇక్కడైతే ఇంకా బాక్సులు ఇవన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉందండి. మనకి ఇంట్లో ఉపయోగపడే వస్తువులన్నీ, సరుకులు కానీ, కిచెన్కి సంబంధించినవి కానీ, బెడ్షీట్స్ కానీ, బట్టలు కానీ ప్రతిదీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడికి వస్తే మనకి ఒక ఫ్యామిలీకి అన్నీ <laughs> ఏమేమి అవసరం ఏంటో అలాంటివన్నీ ప్రతిదీ ఉన్నాయండి. సూపర్గా ఉన్నాయి అన్నమాట. ఇంత దగ్గరలో ఇలా పెట్టడం అయితే నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. టాప్స్ అయితే చాలా రేట్ తక్కువగా ఉన్నాయండి, టూ ఫిఫ్టీ, వన్ ఫిఫ్టీ ఇలా కూడా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మా వారైతే షర్ట్ అను ఇంకా ప్యాంట్లు అయితే తీసుకుంటున్నారు.
మా వారికి అయితే అస్సలు లేవండి బట్టలు, నిజానికి ఎక్కువ నాకే ఉంటాయి, నాకు పిల్లలకే ఉంటాయి. మా వారికి అయితే చాలా తక్కువ ఉంటాయండి. ఇక తీసుకోమంటే తీసుకుంటానంటే సరే తీసుకోమని అయితే అన్నాను. అంటే నేను తీసుకోమంటే తీసుకోలేండి, మా వారు కూడా తీసుకోవాలనుకొని తీసుకున్నారు. లగేజ్ చూడండి చాలా అయిపోయిందండి, బిల్ వచ్చేసి చాలా ఎక్కువే అయింది. మా వారు ఏమంటారేమో అని అయితే అనుకున్నాను, కాకపోతే ఏమనలేదన్నమాట. ఇక మొత్తం తీసుకొచ్చి ఇలా కారులో అయితే సర్దేస్తున్నామండి. ఇక మొత్తం ఇక్కడైతే సంచి పట్టట్లేదన్నమాట, అందుకని ఇవి విడిగా కొన్ని అయితే ఉన్నాయి. ఇంక అంతవరకు అయితే పెట్టేసి అది వెనకాల సీట్లో పెట్టేద్దాంలే అని అయితే అనుకున్నాము. ఇంక ఇవన్నీ ఇక్కడ మా వారైతే సర్దేస్తున్నారు. ఇక నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా, వీడియో తీస్తుంది నేనే అనమాట. మా వారు సర్దుతుంటే నేనైతే వీడియో తీస్తున్నాను. ఇదిగో ఇంక ఇవైతే ఇక్కడ పెట్టేసి మేమైతే మళ్ళీ బయలుదేరామండి. టైం వచ్చేసి ఫోర్ అవుతుంది, ఫోర్ థర్టీ అవుతుందండి. మా పిల్లలైతే స్కూల్లోనే ఉన్నారు. ఇక మా బుడ్డోడైతే త్రీ థర్టీ కల్లా రావాలి డాడీ అని అయితే చెప్పారు కదా, ఇంక ఇప్పుడైతే ఫోర్ థర్టీ అవుతుంది. ఇక స్కూల్ డైరెక్ట్గా స్కూల్ దగ్గర ఆగి దిగేసి ఇక పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతామండి. ఇంక మా వారైతే వెళ్తారు, నేనైతే అక్కడ దిగి పిల్లల్ని తీసుకొని వెళ్దాంలే అని అయితే అనుకుంటున్నాను. మా బుడ్డోడైతే మామూలుగా గోల చేయడనమాట. త్రీ థర్టీకి రమ్మన్నాను కదా, ఇంతసేపు ఏం చేస్తున్నారని అయితే గోల గోల చేస్తూ ఉంటాడు. మేము ఇవన్నీ తీసుకొని బయటకు వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. ఇంకా బిల్ వేయటానికి కూడా కొంచెం టైం పట్టిందండి, చాలామంది ఉన్నారు. బిల్ బిల్ వేయించుకోవటానికి కూడా కొంచెం లేట్ అయిందనమాట. ఓకే అండి, ఇంక ఇక్కడైతే మేము మళ్ళీ బయలుదేరేసాము. ఈరోజు ఇది డ్రెస్ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానని చెప్పాను కదండి, ఒక వీడియో అయితే పెట్టాను. ఆ డ్రెస్ అనమాట ఈరోజు అయితే వేసుకున్నాను. ఇంక ఈరోజు బర్త్డే కదా అని ఇంక ఈ డ్రెస్ అయితే వేసుకున్నానండి. డ్రెస్ మాత్రం భలే అనిపించిందండి నాకైతే చూడటానికి. స్కూల్ దగ్గర అయితే దిగేసి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసానండి. చూడండి, ఇక మా పిల్లలు రాగానే ఇవేంటి అవేంటి ఇవన్నీ మొత్తం ఓపెన్ చేసి చూస్తూ ఉన్నారనమాట. ఇందులో వాళ్ళకి పనికొచ్చే ఏమున్నాయి ఏంటి అని చూస్తున్నారు. ఇదైతే బిస్కెట్ అండి, మా పిల్లలు బాగా తింటారు ఇష్టంగా, అందుకని తీసుకున్నాను. భలే ఉన్నాయి, టేస్ట్ బాగుంటాయి అనమాట ఆ బిస్కెట్స్. అంటే ఇంకా ఓపెన్ చేసి తినలేదులేండి, కాకపోతే బాగుంటాయి. ఇంతకుముందు ఒకసారి తీసుకున్నాను, అందుకే ఇప్పుడు కూడా తీసుకున్నాను. ఇదిగో ఇంక ఈ రెండు అయితే నేను తీసుకున్నానండి. ఒకటి వచ్చేసి తాలింపు వేయటానికి, ఇంకొకటి అయితే కేక్ ఎప్పుడన్నా చేస్తే ఉంటుందని తీసుకున్నాను. ఇదిగో ఇదేనండి మా వారు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. భలే ఉంది కదా. మా పిల్లలు అయితే లైట్స్ అన్నీ ఆఫ్ చేసి, నేను దానికి లైట్స్ అన్నీ అని చెప్పాను కదా, ఆ ప్లగ్ పెట్టేసి ఇక లైట్స్ అయితే ఆన్ చే ఆఫ్ చేసి ఇలా అయితే వేసి చూస్తున్నారనమాట. భలే ఉంది మమ్మీ బాగుందని అయితే అంటున్నారు. మా వారు నైట్ అయితే ఇక నాకు ఆ గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్గా అయితే <laughs> హ్యాపీ బర్త్డే చెప్పారండి. నేనైతే ఇలా ఫోటో ఫ్రేమ్ ఇస్తారని అయితే అస్సలు అనుకోలేదు. నాకు ఒకటి సింగిల్ ఫోటో నా ఫోటో పెట్టారు కదా, అక్కడ కూడా మన ఇద్దరు ఫోటో ఉంటే బాగుండేది కదా అని అయితే అన్నాను. నీ బర్త్డే కదా ఇద్దరిది ఎందుకులే అని అక్కడ సింగిల్ ఫోటో అయితే పెట్టాను. చాలా ఫోటోల వరకు రావట్లేదంటండి, ఫోన్లో ఉన్న ఫోటోలనే అలా తీయించి మళ్ళీ ఫోటో ఫ్రేమ్ తీసుకొని మా వారే కట్ చేసి దానికి సెట్ అయ్యేటట్టు బిగిచ్చేసారంటండి. ఇదంతా చేశారు, కాకపోతే నేను చూడలేదన్నమాట. నైట్ చేసినట్టున్నారు నేను నిద్రపోయినప్పుడు.
ఓకే అండి. నేనైతే ఇంకా తర్వాత మా పిల్లలకి బట్టలు మార్చేసి స్నానం చేయించి స్నాక్స్ అయితే పెట్టానండి. బిస్కెట్స్ అవైతే తిన్నారు. ఇక అవి తిన్నాక ఇక్కడ ఈ సరుకులన్నీ సర్దుదాము అని అయితే నేను అన్నీ సర్దేస్తున్నానండి. ఇవి అన్నీ సర్దేలోపు నాకు టైం అయితే అయిపోతుందన్నమాట. అంటే సిక్స్ కల్లా మేము సినిమాకి వెళ్ళాలి కదా, మా వారైతే సినిమాకి వెళ్ళాలి త్వరగా కానివ్వని అయితే అంటూ ఉన్నారు. వర్షం పడుతుందండి. ఇదేంటో ఎప్పుడు బయటకు వెళ్దామన్నా కానీ వర్షం పడుతుంది. నేను నాకు అనిపిస్తూ ఉంటుంది, అబ్బా నేను వెళ్ళాలనుకున్నప్పుడు మేము బయటకు వెళ్ళేటప్పుడే వర్షం పడిద్దా ఏంటనేది అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి అదేం ఉండదు అనమాట, వర్షాలు పడుతూనే ఉంటాయి. ఇక్కడైతే పల్లీలు ఇవన్నీ నేనైతే కొన్ని డబ్బాలకైతే పోసి పెట్టేశానండి. మిగతావైతే ఇలా చుట్టేస్తున్నాను. ఈ గమ్ టేప్ వచ్చేసి నాకు కనిపించలేదండి. మనకి కొన్ని సరుకులు అయిపోగా మిగతావి చుట్టేసి గమ్ టేప్ వేద్దామంటే అది ఎక్కడుందో కనిపించలేదు. ఈ డబ్బాలన్నీ ఖాళీ అయిపోయిన డబ్బాలు మొన్న నేను నీట్గా కడిగి పెట్టేసుకున్నాను కదా, ఇంకా వాటికైతే ఇప్పుడు పోస్తున్నానండి. ఇంకా మినప్పప్పు అయితే ఇగో మినప్పప్పు కూడా మొత్తం ఓపెన్ చేసి ఇంక ఇందులో అయితే పోస్తున్నాను. ఇవన్నీ సరుకులు వచ్చేసి బిల్ అయితే చాలానే అయిందండి, ఎనిమిది వేల చిల్లరే అయిందనమాట. నేను పెద్దగా ఎక్కువ ఏం తీసుకోలేదు, చూడండి అన్ని సరుకులే తీసుకున్నాను. ఇక మా వారికి బట్టలు తీసుకున్నారు అనమాట. అలాగే ఇంకా కొన్ని అయితే ఉన్నాయండి, అవైతే పిల్లలు <laughs> తీసుకెళ్ళిపోయారు, తినే అనమాట ఫుడ్ ఐటమ్స్. ఇవి బాగున్నాయి అవి బాగున్నాయి అనుకుంటే తీసుకొని వాళ్ళు వాటితోటైతే ఆడుతున్నారండి, తినటం అట్లా ఉంచి. నేనైతే ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నవి వాళ్ళకి చెరొకటి ఇచ్చేసి పైన అయితే పెట్టేశాను. ఇంకా అవైతే ఇక్కడైతే తేలేదనమాట, పైన పెట్టాను కదా మళ్ళీ ఎందుకులే తీయటం అని అయితే అనిపించింది. ఇక్కడ ఇవి కొన్ని మిగిలినాయి కదా, ఇంక ఇక్కడైతే నేను బ్యాండ్ రబ్బర్ బ్యాండ్ అయితే వేసేస్తున్నానండి. నేను ఒక వీడియోలో అయితే చూసాను అనమాట, ఆ సరుకులు అయిపోయినప్పుడు పేపర్ని మడతపెట్టి అటు ఇటు తిప్పి భలే చుడతారు, అలా వస్తుందేమోనని ట్రై చేస్తే నాకు అలా రావట్లేదు, ఇదేంటి మర్చిపోయాను అసలు ఎలా పెడతారు ఏంటి అని అయితే ఆలోచించుకుంటున్నాను. కాకపోతే నాకు అస్సలు గుర్తు రావట్లేదు అనమాట. ఇక ఏం చేద్దాం సర్లే అని ఇంకా అలానే వదిలేశాను. ఇంకా గమ్ టేప్ కూడా కనిపించలేదండి, స్టిక్కర్ అన్నా వేద్దామంటే మనం ఓపెన్ చేసి అలానే వదిలేసామంటే కింద పోతుంటాయి, మళ్ళీ చీమలు ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా. ఇక కొన్ని బాక్సులు అయితే బాక్సుల్లో పోద్దామని అయితే అనుకున్నాను, కాకపోతే ఇంకా టైం అవుతుంది. మా వారైతే ఇవన్నీ ఇప్పుడే సర్దుకోవాలా, ఇంకా సినిమాకి వెళ్దామన్నాను కదా తర్వాత సర్దుకోవచ్చు కదా అని అయితే అన్నారు. సర్లే అని ఇంకా నేను వీటిని అన్నిటినీ పక్కన పెట్టేద్దాంలే అనుకున్నాను. ఇంకా బాక్సులు అవన్నీ స్టీల్ డబ్బాలు అయితే పైన ఉన్నాయండి, మొన్న నీట్గా క్లీన్ చేసి సర్దుకున్నాను కదా, ఇంకా వాటిల్లో పోద్దామనుకున్నాను. ఇంకా కాకపోతే మా వారు ఇలా అంటున్నారు కదా అని ఇవన్నీ ఇంక ఇలానే వదిలేసి వెళ్ళాలంటే నాకు ఏదోలా అనిపించింది అనమాట. అందుకని ఇవన్నీ ఒక సెల్ఫ్లో అయితే ఒక పక్కన మొత్తం ఇలా పెట్టేశానండి, తర్వాత సర్దుకుందాంలే అని. ఇంట్లో అలానే వదిలేకుండా ఇలా ఒక పక్కన సర్దేసి ఇల్లు మొత్తం అయితే ఒకసారి ఊడ్చేసాను. ఇగో ఇది వచ్చేసి యాపిల్ కట్టర్ అనమాట. మా బుడ్డోడు గోల గోల చేస్తున్నాడు ఎప్పటి నుంచో తీసుకోమని, అందుకని తీసుకున్నాను. ఇంక ఈ బట్టలు కూడా తీసేసి బీరువాలో అయితే సర్దేస్తానండి. ఇప్పుడైతే ఇంకా సినిమాకి వెళ్దామని అయితే అంటున్నారు కదా, ఇక వెళ్దాంలే అని అయితే వెళ్తున్నాము.
ఈ vlog వచ్చేసి జూలై ట్వెల్త్ ఫ్రైడే అండి. ఆ రోజు అనమాట నా బర్త్డే. కాకపోతే వీడియో కొంచెం లేట్గా పెడుతున్నాను, ఏమనుకోకండి. ఇదిగో మేమైతే సినిమాకి బయలుదేరామండి. మా పిల్లలు అయితే వాళ్ళ డాడీతో పాటు వెళ్తున్నారు చూడండి. ఇంకా వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళకి నేను అవసరం లేదనమాట, నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఇంకా వాళ్ళ డాడీ చేయి పట్టుకొని వాళ్ళ డాడీ పక్కనే ఉంటారు, వాళ్ళ డాడీతోనే ఆడుతూ ఉంటారనమాట. ఇంకిద్దరైతే వాళ్ళ డాడీని పట్టుకొని బయలుదేరారు. వర్షంలో గొడుగు తీసుకొని వెళ్ళామండి, మళ్ళీ వర్షం వస్తుందేమోనని. ఇంకా థియేటర్ అయితే కొంచెం దగ్గరలోనే ఉంటుంది అనమాట, అందుకని నడుచుకుంటానే వెళ్తున్నాము. సినిమా అయిపోయాక ఇంకా మేమైతే వచ్చేసామండి హోటల్కి తిందామని, తినేసి వెళ్దామన్నారు. ఇప్పుడు నైన్ అయిందనమాట. ఇంకా తినేసి వెళ్దాంలే అనేసరికి ఇంకా మేమైతే కూర్చున్నాము. మా పిల్లలైతే చూడండి ఏం కావాలి ఏంటి అనేది అయితే చూస్తున్నారు. మా బుడ్డోడైతే <laughs> చూడండి ఎలా ఉన్నాడు, సినిమా బాగుందంటే ఆ బాగుంది మమ్మీ అంటున్నాడు. ఇక కల్కి సినిమాకైతే వెళ్ళామండి. మా బుడ్డోడు చూడండి టేబుల్ కిందగా అయితే నన్ను కదిలిస్తున్నాడు అనమాట, మామూలుడు కాదు. <laughs> ఇదిగో వాడు మెనూ చూస్తున్నాడండి, ఏం తీసుకుంటావురా అంటే బిర్యానీ తింటానని అయితే అన్నాడు. తినడు ఏం లేదండి, ఆశ మాత్రం బోలెడనమాట మా బుడ్డోడికి. కొంచెమే అట్లా రెండు స్పూన్లు పెట్టుకున్నాడో లేదో ఇంకా అస్సలు తినలేదండి. మేము ఆర్డర్ చెప్పేసిన బిర్యానీ అయితే వచ్చేసింది. ఇక తినటమే అనమాట. కాకపోతే నాకు ఈరోజు ఎందుకు ఈ బిర్యానీ టేస్ట్ అస్సలు బాగాలేదండి, నాకు ఎందుకు అస్సలు నచ్చలేదు, వేస్ట్ అనిపించింది. ఇక మా బుడ్డోడు కూడా బిర్యానీ బాగుందా అంటే బాగుందన్నాడు, కానీ మా వారికి కూడా పెద్దగా నచ్చలేదన్నమాట, వేస్ట్ అనిపించింది. ఎందుకో టేస్ట్ అయితే అంత మంచిగా లేదండి. కానీ హోటల్ పెట్టినప్పుడు స్టార్టింగ్లో అయితే సూపర్గా ఉండేదండి టేస్ట్ వచ్చేసి బిర్యానీది. ముబారక్ హోటల్ అనమాట. ఇక్కడ స్టార్టింగ్లో పెట్టినప్పుడు తెచ్చుకున్నాము పార్సిల్, అప్పుడైతే బాగుంది. కాకపోతే నాకు ఎందుకో ఇప్పుడు అసలు నచ్చలేదన్నమాట వీటి టేస్ట్. మా బుడ్డోడు చూడండి తినకుండా
చేతులు ఇదిలిస్తున్నాడు అనమాట. ఫ్రై చికెన్ తీసుకున్నాము, ఇంకా అవైతే తింటున్నారండి పిల్లలిద్దరూ. కొంచెం స్పైసీగా ఉంటే బాగుండేది.
ఇక బాగున్నా బాగలేకపోయినా ఆర్డర్ ఇచ్చాం కదా, తినకపోతే బాగోదు, మళ్ళీ మా వారు ఫీల్ అవుతారు. <laughs> అందుకని నేనైతే తినేసాను. ఏంటి ఆకలి అవ్వకుండానే తిన్నావా అనుకుంటున్నారా? నాకు కూడా కొంచెం ఆకలి అవుతుందిలేండి, అందుకే తినేసాను. ఇదిగో ఇంకా తిన్న తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసామండి. టైం వచ్చేసి టెన్ థర్టీ అయిందనమాట మేము ఇంటికి వచ్చేసరికి. ఇక మా పిల్లలైతే లైట్ ఆఫ్ చేసి మళ్ళీ ఇదిగో ఇదైతే చూస్తున్నారు. మా బుడ్డోడు దీని దగ్గరికి వచ్చి చూడు మమ్మీ బాగుంది కదా అంటున్నాడు. <laughs> లైట్స్ ఆఫ్ చేసి వీళ్ళు ఇదేదో ఆడుకునే వస్తువులాగా ఆడుతూ ఉన్నారనమాట. ఓకే అండి, సినిమా అయితే బాగుందండి, కల్కి మూవీ సూపర్ అనమాట. ఇంక ఇప్పుడు చేయాల్సిన పని అయితే ఏం లేదండి, ప్రశాంతంగా నిద్రపోవటమే అనమాట. గిన్నెలు అవన్నీ కూడా ఈవినింగే తోమేశానండి, ఇంకా పని అయితే ఏం లేదు, పడుకొని నిద్రపోవటమే అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.